హాయ్ అన్న, మంచిగా అంతా?
అంతా మంచిగా ప్రణయ్, బాగా రోజులకు వచ్చినావు.
బా ఈ బాగా రోజులకి అయింది. ఇంటర్వ్యూ తీసుకున్నప్పటి నుంచి వెళ్ళి ఇక ఏందనంటే మీరు కూడా బిజీ అయిపోయారు, బిజీ అయిపోయారు.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్? ఆ?
ఎట్లనే అంటే
బిజీ ఏం లేదు, నువ్వు కలుసుడికి నీకే టైం ఉంటలేదు. మేము ఏడ నెలలో ఒక రెండు మూడు సార్లు రీల్స్ చేస్తాం అంతే, మిగిలిన రోజు ఇంటికాడ ఉంటాం. అంత ఒకటేసారి ఇరవై ముప్పై రీల్స్ తీసుకుంటాము, అయిపోయా. నువ్వే అత్తలేవని నేను చూస్తున్నా, నీ బిజీలో నువ్వు ఉన్నావు వచ్చా అని చెప్పేసి.
నేనేం బిజీ లేదు. ఓకే, ఇక ఇంట్లో ఉన్నాం కాబట్టి అప్పుడు అడగలేకపోయినా, ఇంట్లో ఉన్నాం కాబట్టి అప్పుడు అడగలేకపోయినా.
ఎప్పుడు చూసినా వాడు ఆ పనికి వెళ్ళాడు, ఈ పనికి వెళ్ళాడు, వాడు అమెరికాకు వెళ్ళాడు, వీడు.
ఇప్పుడు లైఫ్ స్టోరీ ఎట్లా తీసినాం కదా మనది, ఇంట్లో ఉన్నాం గట్టిగా అందరు ఉంటారు కాబట్టి అడగలేకపోయినా.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఈ సింగర్ నుండి కామెడీ ఫీల్డ్లోకి ఎట్లా వచ్చినావు? నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ రౌడీ సింగర్ అనే పేరు ఎట్లా వచ్చింది మనకు? ఈ రౌడీ సింగర్ అనే పేరు ఎట్లా వచ్చింది మనకు?
ఉమ్.
ఈ ఏంటంటే యూట్యూబ్ ఛానల్ హ్యాక్ అయిందని అన్నప్పుడు వినబడ్డది, కానీ ఇక దానికి క్లారిటీ అనేది ఇయ్యలేవు.
ఉమ్.
యూట్యూబ్ ఛానల్ హ్యాక్ అయిందని అన్నప్పుడు వినబడ్డది, కానీ ఇక దానికి క్లారిటీ అనేది ఇయ్యలేవు.
ఉమ్.
నాకు కొంచెం అది క్లారిటీ ఇవ్వగలుగుతావా?
ఏ ఇద్దాం ప్రణయ్, ఏమున్నది నీ బిల్కుల్గా మాట్లాడదాం, అట్లేం లేదు. నేను అనుకున్న ఆ రోజు అడుగుతా వచ్చా అనుకున్నా, కానీ మళ్ళీ మా వాళ్ళు అంతా ఆనే ఉన్నారు, మళ్ళా మా పెద్దోడు కానీ మా వాడు కానీ విన్నారంటే మళ్ళీ వాళ్ళు కొంచెం వేరే తీరు మాట్లాడతారని ఆగిన. కథ ఏం లేదు ప్రణయ్, తెలిసిన ముచ్చట్ని ఏంటంటే మనము చిన్నప్పటి నుంచి ఈయన్ని ఈ ఏరియాలో పెరిగినాం కాబట్టి దోస్తానంటే మనం బాగా పోతుంటిమి, దోస్తులు అంటే బాగా జాయిన్ ఇచ్చేస్తుంటిమి, దోస్తానంటే మనం బాగా పోతుంటిమి, దోస్తులు అంటే బాగా జాయిన్ ఇచ్చేస్తుంటిమి.
మీరే నా వాళ్ళయ్యా బాధలో.
ఇక టెన్త్ దాకా మంచిగా అవుతుంటిమి, నాటికలు పాటలు బాగా ఇంట్రెస్ట్గా, సార్లు కూడా బాగా తీసుకుపోవుడు, మనల్ని ఎంకరేజ్ చేసుడు.
మధ్యలో ఒక ఇంటర్వ్యూ కూడా చూసిన నేను, పాతది మస్తు రోజుల కింద.
రైట్ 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 అదే అదే నిమ్మల పాట అట్లా. ఇక పాటలు రాసుడు, నాటికలు రాసుడు, కామెడీ చేసుడు, పంచులు వేసుడు, జోకులు రాసుడు, ఇక చిన్నప్పటి నుంచి అలవాటు మా నాన్న నేర్పింది ఒకటి. ఎప్పుడైతే కాలేజ్ లైఫ్లోకి అప్పుడు ఎంటర్ అయిపోయిన తర్వాత కొంచెం ఇక దోస్తాన్లు ఎట్లనే తలుగుతారు కదా, తలిగితే దోస్తాన్లో పోతూ ఉంటుండే. ఎట్లా అంటే అప్పుడు ఆర్షి ఉంటుంటే, ఎప్పుడైతే కా కాలేజ్ లైఫ్ అట్లా ఎంటర్ అయిపోయిన తర్వాత ఎవ్వరు అడగలేరు ఇక. అంటే సింగింగ్ ఫీల్డ్కి దీనికి బాగా దూరం అయిపోయినాం. కాలేజ్ ఫీల్డ్ ఎంటర్ అయిన తర్వాత చదువు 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 అని చెప్పేసి కొంచెం చదువుతుంటే కాబట్టి, తర్వాత చదువు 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 అని చెప్పేసి కొంచెం చదువుతుంటే కాబట్టి
నేను బాగా చదువుకొని పది మంది చదివిస్తా.
ఇంటోళ్ళు కూడా కొంచెం గరీబ్ పరిస్థితి. ఇక ఇంటోళ్ళు మా పెద్దోడు చిన్నోడు కొంచెం ఇక్కడ చదవరు కాబట్టి మనల్ని చదవమంటే మనం చదువుదామని చెప్పేసి ఎంటర్ అయిపోయినా మంచిగానే చదువుకుంటూనే ఉన్నాం. ఇక అప్పటి సంది కొంచెం కోపం ఎక్కువ ఉంటుండే. ఇక దోస్తాన్లో ఎయిట్ హండ్రెడ్ పోతుంటే ఇక టకాఫర్ ఉంటుండే, ఎవరన్నా లొల్లి బిల్లి అరే పలానోడికి ఇట్లన్నాడు అట్లన్నాడు అంటే మనము దానికి సంజాయించడానికి పోతుంటిమి. టకాఫర్ ఉంటుండే, ఎవరన్నా లొల్లి బిల్లి అరే పలానోడికి ఇట్లన్నాడు అట్లన్నాడు అంటే మనము దానికి సంజాయించడానికి పోతుంటిమి.
ఇలాంటి కళ్ళతోటి కనిపెడతాడు.
హ్మ్.
ఆడ ముచ్చట ఏమవుతుండేనంటే లాస్ట్కి వస్తే లొల్లి ఓడదో కథ ఓడదో అవుతుండే. మనం మాట్లాడబోతుంటిమి, ఇదేంద్రా తప్పు అని ఉంటారు, ఇది తప్పురా బాయ్ అని చెప్తుంటిమి. ఆడికి పోయిన తర్వాత అరే పలానోడో గొడవ చేసిండు, ఈడు ఈడ గోపి ఆడి చేసిండు ఆయన ఆడ పేరు, ఊర్లే ఊర్లో కూడా ఏదన్నా మనం ఉన్న ఉన్నట్టు స్ట్రేట్ ఫార్వర్డ్ ఏదన్నా న్యాయము ఇది కాదురా ఇది అని చెప్పేసి మనము పెద్ద అయితే చిన్నోళ్ళు, చిన్నోళ్ళు అయితే పెద్దోళ్ళు, మనం ఉన్న ఉన్నట్టు మాట్లాడుతుంటాం కదా.
హ్మ్. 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 హ్మ్.
అట్లా నచ్చని కొందరు ఏం చేసిరంటే ఆ ఈడు స్టే ముఖం ముంగట మాట్లాడతాడు మనిషి ముంగట, రైట్ ఈడదే అని చెప్పేసి అట్లా అట్లా ఆ కోపం వల్ల ముఖం మీద మాట్లాడడం వల్ల ఇక మనం కూడా కూడా దోస్తాలు ఉంటుండే.
హ్మ్.
అప్పుడు మనం దోస్తాలకు కొంచెం హెడ్ లెక్క తిరుగుతుండే కాబట్టి వాళ్ళు ప్రేమగా రౌడీ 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 అని పిలుచుకుంటుండే మా దోస్తు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ప్రేమగా రౌడీ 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 అని పిలుచుకుంటుండే మా దోస్తు వాళ్ళు.
హ్మ్. హుహు.
మా లక్ష్మణంద్ర అరవింద్ గారు వాళ్ళు వీళ్ళు మా ఒక చిన్న గ్రూప్ ఉంటుండే, అరవింద్ గారు అని సాయి అని చెప్పేసి నవీన్ గారు అని మేము ఒక గ్రూప్ ఉంటుండే ఒక ఇరవై ముప్పై మంది అట్లా.
హ్మ్.
ఇక అట్లా పిలుచుకుంటుండే ముద్దుగా రౌడీ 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 అని చెప్పేసి. నేను తర్వాత కొన్ని రోజుల తర్వాత నాకేమనిపించిందేమో సాంగ్స్ నేను బాగా ఫోక్ సాంగ్స్ ఎక్కువ దృష్టి పెడుతుంటే అప్పుడప్పుడు దోస్తు వాళ్ళ మీద కూడా బర్త్డే సాంగ్స్ అవి ఇవి పాడుతుంటే.
హ్మ్.
అట్లనే ఒకరోజు పరిమండల మా దోస్తు రాకేష్ అని ఉంటాడు, ఆడి మీద ఒక పాట పాడిన. పాట పాడితే ఆడిగా మామ ఇది పాట మంచిగా ఉందా రికార్డింగ్ చేపిద్దామంటే అప్పటికి మనకు రికార్డింగ్లు అంటే తెలియదు, ఏమంటే తెలియదు. అప్పుడే కొత్త కొత్తగా మనకు సాయన్న అని చెప్పేసి ఒక అన్న కరంగే దారు పార్టీ పాట ఉంటుంది చూసినావా, ఆ పాటని తెలుగులో నేను రాస్తుంటే రాసి అన్నతో ఒకసారి తాగే జాగాలో పాడితే అరే ఇది గుదాలు ఉందిరా పాట, దీన్ని మనం చేద్దాంరా రికార్డింగ్, నేను చేపిద్దా పైసలు కడతా అని చెప్పేసి అప్పుడు డీజే శేఖర్ ఇచ్చాడు అన్న దగ్గర తోలుకపోయాడు.
ఆ!
అప్పుడు కరంగే దారు పాటి పాట పాడు, దాని తర్వాత శిరీష పాట పాడు, దాని తర్వాత అనూష పాట పాడు, ఇవన్నీ పాటలు పాడుకుంటూ పాడుకుంటూ వస్తే అప్పుడే బర్త్డే పాటకి పైసలు కూడా బర్త్డే పాటలు చాలు చేసినాయి. అదొక బర్త్డే పాట పాడితే అప్పుడు కూడా హైలైట్ అయింది. ఇదంతా ఏందని చెప్పేసి లైఫ్లో ప్రతి ఒక్కడికి ఎంత చేసినా ఏం చేసినా ఒక ఏజ్ వచ్చినాక ఒక సిచ్యువేషన్ వచ్చినాక ఏదైనా ఒక గట్టి దెబ్బలు తగులుతాయి కదా.
ఆ!
అలా నా లైఫ్లో రెండు మూడు సిచ్యువేషన్లు గట్టిగా తగిలినాయి. మా డాడీ క్యాన్సర్ ఆపరేషన్, ఇప్పటికి మేము ఇంకా కిరాయి ఇంటనే ఉంటాం, మాకు ఇంకా ఓన్ హౌస్ లేదు, నీకు కూడా తెలుసు, ఇప్పటికి ఇప్పటికి లేదు.
హ్మ్.
మా డాడీ క్యాన్సర్ ఆపరేషన్, ఇప్పటికి మేము ఇంకా కిరాయి ఇంటనే ఉంటాం, మాకు ఇంకా ఓన్ హౌస్ లేదు, నీకు కూడా తెలుసు, ఇప్పటికి ఇప్పటికి లేదు.
హ్మ్.
కొంత కొంతమంది ఇన్స్టాలో కామెంట్లు పెడతారు, బ్రో ఒక యాభై వేలు ఉంటా ముప్పై వేలు ఉంటా కొట్టు, ఒక్కొక్కటి బ్యాడ్ కామెంట్ పెడతాడు. నేను ఎంత తాగినా ఎంత లొల్లి చేసినా మంచి కోసమే చేసినా దోస్తాని కోసమే పోయినా, మంచి కోసమే చేసినా దోస్తాని కోసమే పోయినా,
ఎవడు పైన ఎవడు కింద ఎల్ల.
ఎప్పుడు ఓని గెలుకోకుండా ఒడిజోలుకోకపోతుంటే ఇక ఓడనొకడు బ్యాడ్ ఎప్పుడు ఉంటాడు కదా, నేను లైట్ తీసుకుంటుండే, ఇక మన టాలెంట్ ఏంది మన కథ ఏంది అని చెప్పేసి పోతుంటే అట్లా ఒక రెండు మూడు సిచ్యువేషన్లు తగిలినాయి అన్నట్టు. ఇప్పటికీ అప్పుడప్పుడు ఇన్స్టాలో బ్యాడ్ కామెంట్ వచ్చినప్పుడు నేను వాళ్ళకి రిప్లై పెట్టా. నాకు మెయిన్గా ఆడలని తిట్టుడు నచ్చదు, ఏంది అమ్మ అక్క పేర్లు పెట్టి తిడతారు కదా, అవి నచ్చి ఎవడన్నా అట్లా మాట్లాడినంటే టకాఫర్ ఎదురుంగ ఎదురుగా పోయి మాట్లాడారా నీకు నాకేమన్నా అని మాట్లాడే తెలుసు, అంటే టకాఫర్ ఎదురుంగ ఎదురుగా పోయి మాట్లాడారా నీకు నాకేమన్నా అని మాట్లాడే తెలుసు.
హ్మ్.
ఎందుకంటే మేము ముగ్గురు అన్నదమ్ములకి మా అయ్య నేర్పింది అది కథ అది. తర్వాత ఏంటంటే నేను ఎప్పుడు పది మంది నవ్విస్తుండే కాబట్టి అప్పుడే మా అరుణ్ గారి పరిచయము, four years five years back ఆడి పరిచయము, ఆడి పరిచయం ద్వారా మేమిద్దరం కలిసి కామెడీ స్టార్ట్ చేసుకున్నాడు. మా కామెడీ వర్కౌట్ అవ్వడు. ఇక కామెడీ వర్కౌట్ అయిన తర్వాత కామెడీ రీల్స్ వైరల్ అవ్వడు చాలా అయినాయి. ఇక పది మంది నవ్వి పది మంది దగ్గరకు వచ్చి ఫోటోలు ఎప్పుడైతే దిగుడు చాలు చేసారో అప్పటి నుంచి ఇక నేను నేనే నాది నేనే మార్చుకున్నాడు స్టార్ట్ చేసిన, నాది నేనే మార్చుకున్నాడు స్టార్ట్ చేసిన.
నిన్ను నువ్వు నమ్మి ముందుకు సాగు.
ఎందుకంటే గొడవలు చేసి ఇల్లు మీదకి వచ్చి ఇక మా ఇంటిలోతో అంటూ ఉంటే మా అమ్మ బాధపడు, మా నాన్న బాధపడుతూ బాధపడు, మా ఇంటోళ్ళు బాధపడు, రౌడీ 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 అని పిలుస్తూ ఉంటే అది పిలిపించుకుంటూ గమ్మత్ అనిపిస్తుంది కానీ తర్వాత అది ఎన్నో పొడుస్తుంది. రౌడీ రౌడీ పోయి నేను తర్వాత పాటలు పాడతా కాబట్టి బర్త్డే సాంగ్స్ ఫోక్ సాంగ్స్ కాబట్టి రౌడీ సింగర్ అని పెట్టారు.
హుహుహు.
దాని తర్వాత ఓన్గా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కొన్ని జాబులు చేసినా వర్కౌట్ కాలేవు, ఫెయిల్ అయినాయి. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఇంట్లో ఒక రెండు లక్షలు బాకీ తీసుకొని వచ్చి ఇంట్లో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టితే కరోనా వచ్చి అది వీకే, ఇంట్లో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టితే కరోనా వచ్చి అది వీకే. అది వీకిన తర్వాత రీసెంట్గా ఏంది ఇక త్రీ ఇయర్స్ అవుతుంది.
హ్మ్. మొన్న రీసెంట్‌గానే. త్రీ ఇయర్స్ అయితుంది. హ్మ్.
ఇక దాని తర్వాత నాకు ఒక హోప్ ఏంటంటే నేను ఇక నాకు నాకున్న టాలెంట్ ఇది అని చెప్పేసి మా దోస్తులు కొంతమంది మంచోళ్ళే ఉన్నారు, సపోర్టర్స్ అన్నలు, ఇక తెలిసిన వాళ్ళు మా సార్లు కొంతమంది చెప్తా ఉంటే నా టాలెంట్ ఇది అని చెప్పేసి నేను జబర్దస్త్కి ఆడిషన్ ఇచ్చిన తర్వాత కొంచెం జబర్దస్త్కి సెలెక్ట్ అయ్యి కూడా పోయి వచ్చిన ఆడిషన్లో.
అక్కడ. హ్మ్.
పోయి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ తర్వాత అరుణ్ గారితోనే రీల్స్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. స్టార్టింగ్లో మస్తు కష్టపడ్డాం, ఫోన్ లేకపోతుండే.
హ్మ్.
చేస్తూ ఉన్నాం స్టార్టింగ్లో మస్తు కష్టపడ్డాం, ఫోన్ లేకపోతుండే.
హ్మ్. హ్మ్.
ఇదంతా ఏం నెత్తి నొప్పి రాబాయ్ అని చెప్పేసి ఆగిపోయినాం. ఆగిపోతే ఈ తర్వాత అరుణ్ గారు ఫోన్ కొనుక్కున్నాడు చిన్నది. ఆ ఫోన్ అనేది తీసుడు వర్షము అది ఇది డబ్బింగ్ కష్టం అవుతుండే. తర్వాత తర్వాత వర్కౌట్ అయ్యి వర్కౌట్ అయిన తర్వాత రౌడీ సింగర్ అనే అకౌంట్ ఒకటి ఓపెన్ చేసినాం, నాది ఇన్స్టా అకౌంట్ సొంతగా. అందులో వర్కౌట్ అయింది. అప్పుడు నేను తెలుసుకున్నది ఏంటంటే పది మంది నవ్వి పది మంది నవ్వించాలి, ఓడేమన్నా కానీ యాక్సెప్ట్ చేయాలి. ఒకడు మన గురించి బ్యాడ్ మాట్లాడినా, ఒకరు మనల్ని విమర్శించినా, మనం నవ్వినా వాళ్ళని నవ్విపించాలి అంతే. మనం బాధపడ్డేం కాదు, వాళ్ళు నవ్వుతేయాలని అనిపించింది. కొంతమంది వచ్చి ఫోటోలు దిగుతూ ఉంటే ఇప్పుడు గమ్మత్ అనిపించింది. మనం బాధపడ్డేం కాదు, వాళ్ళు నవ్వుతేయాలని అనిపించింది. కొంతమంది వచ్చి ఫోటోలు దిగుతూ ఉంటే ఇప్పుడు గమ్మత్ అనిపించింది.
ఎక్కడ నెగ్గాలో కాదురా, ఎక్కడ తగ్గాలో తెలిసినోడు గొప్పోడు.
హ్మ్.
సో ఛానల్ హ్యాకింగ్ గురించి అడిగినావు కదా ప్రణయ్, ఈ విషయం మస్తు మంతో చెప్పినా కానీ మెయిన్ ముచ్చట చెప్పాలి.
అవును.
ఛానల్ హ్యాకింగ్ ఏం లేదు, మనోళ్ళే చేస్తారు, ఇక మనోళ్ళు చేస్తారు. నేను వాళ్ళని నమ్మిందంటే ఒకటేసారి పానం ఇచ్చేస్తా అన్నట్టు. నువ్వు చూస్తూ ఉంటావు అప్పుడప్పుడు హెల్పింగ్ వీడియోలు కూడా. నేను ఐదు వందలు సంపాదించినా కానీ నాకు ఏదైనా వాళ్ళని చూస్తే ఒక రెండు వందలు ఇచ్చేయాలన్నట్టే ఉంటుంది. ఇప్పటికీ మనం ఏం సంపాదించాము, ఒక బండి కొనుక్కోలేము, ఒక ఇల్లు కట్టుకోలేము. ఈ ఫీల్డ్ నువ్వు వాళ్ళని నమ్మిందంటే ఒకటేసారి పానం ఇచ్చేస్తా అన్నట్టు. నువ్వు చూస్తూ ఉంటావు అప్పుడప్పుడు హెల్పింగ్ వీడియోలు కూడా. నేను ఐదు వందలు సంపాదించినా కానీ నాకు ఏదైనా వాళ్ళని చూస్తే ఒక రెండు వందలు ఇచ్చేయాలన్నట్టే ఉంటుంది. ఇప్పటికీ మనం ఏం సంపాదించాము, ఒక బండి కొనుక్కోలేము, ఒక ఇల్లు కట్టుకోలేము. ఈ ఫీల్డ్ ఎదిగినా కూడా ఫ్యూచర్లో దేవుడు ఇచ్చేసి పెద్ద స్టేజ్ల మీద నవ్విపించి టీవీలలో పోయి అట్లా దేవుడు పుణ్యాల ఈ మనోళ్ళు ఫాలోవర్స్ పుణ్యాన వాళ్ళు నవ్వుకుంటే చాలు అనుకున్నాం. ఇక పెద్ద స్టేజ్కి పోయినాక అవన్నీ వస్తాయేమో తెలియదు కానీ నేను బాగా నమ్ముతుంటే నమ్మి అట్లనే ఛానల్ కొంతమంది చేతిలో పెట్టేసిన. పెట్టేస్తే ఒక సిచ్యువేషన్ వచ్చేసరికి నా దగ్గర డబ్బులు లేవు, ఛానల్ ఆగిపోయింది, ఫోక్ సాంగ్స్ చేయలేకపోయినా కొన్ని రోజులు. నా దగ్గర డబ్బులు లేవు, ఛానల్ ఆగిపోయింది, ఫోక్ సాంగ్స్ చేయలేకపోయినా కొన్ని రోజులు. సిచ్యువేషన్ ఇదేం సిచ్యువేషన్ అంటే కామెడీ ఫీల్డ్ మీద పోయినా ఈ బర్త్డే సాంగ్స్ వాడుకుంటూ తిరిగిన. మధ్యలో కొన్ని రోజులు బర్త్డే సాంగ్స్ రాలేవు, పొలిటికల్ సాంగ్స్ రాలేవు, పైసలు లేవు, ఇంట్లో కూడా సిచ్యువేషన్ మంచిగా ఉండదు, పైసలు అడిగే సిచ్యువేషన్ లేదు. అప్పుడే దెబ్బ మీద దెబ్బ అన్నట్టు తెలిసిన కట్లే ఛానల్ హ్యాక్ చేసి పడేసి, అప్పుడే దెబ్బ మీద దెబ్బ అన్నట్టు తెలిసిన కట్లే ఛానల్ హ్యాక్ చేసి పడేసి. ఒక సిచ్యువేషన్లో మా దోస్తు నవీన్ ఫోన్ చేశారు, ఛానల్ ఇట్లా కనబడతలేదు అనే వరకు అంటే చూసిన. కష్టపడి రాసిన పదిహేను సాంగ్స్, పాడిన సాంగ్స్, షూట్ చేసిన సాంగ్స్ లేవు. కష్టపడి రాసిన పదిహేను సాంగ్స్, పాడిన సాంగ్స్, షూట్ చేసిన సాంగ్స్ లేవు. అప్పుడే హార్ట్ బ్రేక్ అయిపోయింది. అప్పుడు ఏమనుకున్నా అంటే అద్దురా బాయ్ సాంగ్స్ నేను రాసుడద్దు, పాడుడద్దు, ఈ కథలే వద్దు, నేను అత్తే బర్త్డే సాంగ్స్, పొలిటికల్ సాంగ్స్ వాడుకుంటా, ఈ ఫీల్డ్కి కొంచెం దూరం అయిపోదాం అనుకున్నా. బట్ నాకు దేవుడు ఇచ్చిన వరం ఏంటంటే నాకు యాక్టింగ్, ఈ కామెడీ నవ్వించుకుంటూ నవ్వించుకుంటూ నవ్వించుకుంటూనే ఇప్పుడు ఈడి దాకా వచ్చిన, ఇంతమంది ప్రేమ సంపాదించిన. మొన్న మొన్ననే టూ హండ్రెడ్ కే కూడా ఇంక చూసినా వచ్చి, మొన్న మొన్ననే టూ హండ్రెడ్ కే కూడా ఇంక చూసినా వచ్చి.
అవును అవును
మన టైం వస్తుంది. మళ్ళీ చెప్తున్నాను.
టూ హండ్రెడ్కే అయింది. సూపర్.
ఇక మీరు కూడా మస్తు మంచిగా సపోర్ట్ చేసారు. ఇంకోటి ఏంటంటే నాకు యూట్యూబ్ ఛానల్లో సపోర్ట్ ఉండదు, మేము యూట్యూబ్ ఛానల్ లెక్క పట్టించుకోమన్నట్టు అది కథ.
ఓకే ఓకే. ఎందుకు మరి అట్లా?
ఎందుకు అట్టా అంటే నీకు కూడా చెప్పినప్పుడే మత్సర్లా ఇప్పుడు ఎడిటింగ్ చేసే పిల్లల్ని అడుగుతాము, నాకేం ఎడిటింగ్ బరోబర్ రాదు, నాకు రీల్స్ ఎడిటింగే రాదు. కున్ను అని, మళ్ళీ అని, రోహిత్ అని వీళ్ళు ఎడిటింగ్ చేస్తారు, అరుణ్ గాడు మా రీల్స్ అరుణ్ గాడు చేస్తారు, నాకు రీల్స్ ఎడిటింగ్ చేసి రాదు. ఐఫోన్ మొన్న మొన్న నా సొంత కష్టంతో కొనుక్కున్నా కానీ దాంట్లో కూడా ఎడిటింగ్ చేయరాదు. ఇక నువ్వు చేసినావు కొన్ని వీడియోలు, ఇక బిల్కుల్ వీళ్ళతో చెప్పుకోవాలి కాబట్టి చెప్తున్నా, ఇది పోస్ట్ కూడా చేస్తా వీడియో ఎట్లనే చేసి అని అలా అనుకోవచ్చు, ఇది అంతేంద్రా అని చెప్పేసి ఇక కష్టం చెప్పుకోవాలి కదా. ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు కదా బ్రో, మనం ఇట్లా ఓడిపోయినాం, ఈయనే మన కథ, మనకి ఇది ఇది అని చెప్పేసి ప్రతి ఒక్కరు విమర్శిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరి సిచ్యువేషన్లో ఒక అత్తది ఒకటి గట్టిగా సురుకు దెబ్బ తగిలినప్పుడు సురుకు
అవు. సురుకు తగలకపోతే ఎట్లా మనిషి ఎట్లా మారుతాడు?
ప్రతి ఒక్కరిని మార్చుతుంది. సో ఈ టాటూ మార్చుకోలేకపోయినా ఇక రౌడీ అని చెప్పేసి మా దోస్తులు పెట్టిన పోయిన రౌడీ సింగర్గా పెట్టుకొని ఇక మనమేం చేసింది ఏం లేదు, పది మందిని నవ్వించాలి. ఇప్పుడున్న టార్గెట్ ఒకటే, మన వల్ల కొంతమంది వాళ్ళ బాధలు మర్చిపోయి మన వీడియోలు చూసి నవ్వుకోవాలి చాలు. మన వల్ల కొంతమంది వాళ్ళ బాధలు మర్చిపోయి మన వీడియోలు చూసి నవ్వుకోవాలి చాలు.
ఇక సాంగ్స్ అవకాశాలు వస్తే వచ్చి పాడదాం.
అంతే సొంతం.
ఇక మన సొంత పైసలు పెట్టుకొని ఇక ఫ్యూచర్లో డెవలప్ అయినాక వాడదాం, అది వేరే విషయం. యూట్యూబ్లో కూడా కంటెంట్లు చాలా చేద్దాం ఈ ఎండాకాలంలో, మెల్లమెల్లగా యూట్యూబ్ కంటెంట్లు కూడా రాసి స్టార్ట్ చేద్దాం. ఇక మనకు దేవుడు ఒక వరం ఇచ్చిండు, మంచి టాలెంట్ ఇచ్చిండు కాబట్టి ప్రజలు కూడా ఆదరిస్తుర్రు, మనం చేస్తున్నాం. నీ అసలు ఒక మంచి సపోర్ట్ ఉంటే ఎడిటింగ్ చేసుకుని ఉంటే చేద్దాం. ఇది కథ ముచ్చట.
ఓకే ఓకే
ఇంకా మరి ప్రణయ్ ఎట్లా నడుస్తున్నది ముచ్చట నీదేడు దాకా వచ్చి?
చెప్పాలన్న. సూపర్ సూపర్. మనది హెల్త్ గురించి కదన్న. ఎట్లనంటే ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అవసరం ఎట్లన్నా అట్లా దాని గురించి మనం ఎట్లనంటే ఇక్కడ నేను మెయిన్ ఏంటంటే నేను నా ఫ్యామిలీ, నా తమ్ముడు, మా అమ్మ, మా నాన్న, మేమైతే ఈ ఇక్కడ ఈ హెల్త్ గురించి అయితే చాలా హ్యాపీగా ఉంటాం ఖచ్చితంగా. అంటే ఏంటంటే ఈ ఫీల్డ్లో ఖచ్చితంగా ఏమర్థమైందనంటే నాకు హెల్తీగా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం, ఈజీగా ఒక నైంటీ ప్లస్ క్రాస్ అయితే చేస్తాం అనేది గట్టి నమ్మకం వచ్చింది. అంటే హెల్త్ ఉంటేనే ఏదైనా అనేది నాకు వచ్చేసింది. కానీ మనది చాలా డేస్ అవుతుంది, అదే మరి కలుద్దాం మరి అన్నయ్య దగ్గరికి వద్దామని నేను వచ్చిన.
నేనే ఎన్నోసార్లు మన వాళ్ళకి నేనే డైరెక్ట్ వీడియో పెట్టుకొని ఇట్లా చెప్దాం అనుకు అనుకున్నా. బట్ కొంతమంది చుతియా ఉంటారు కదా, ఫేక్ అకౌంట్ పెట్టుకొని అమ్మాయిల ఫోటోలు పెట్టుకొని అమ్మాయిల పేర్లు పెట్టుకొని ఫేక్ అకౌంట్లతోని మెసేజ్ చేసేటోళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా, కొందరు ఉంటారు కదా చుబ్రే వాళ్ళు, డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ టకాఫర్ రాని వాళ్ళు.
ఆ,
అబ్బా నువ్వు ఉన్నావా, మేము కూడా చేసినాం అట్టు ఇట్లా అంటారు అని చెప్పేసి నేనేం చెప్పాలి.
ఆ,
నిర్మల లక్ష్మణ్ చందల ఇక్కడ మన విలేజ్ దగ్గరికి చోళని అడిగినా అని గోపి క్యాండిడేట్ వేసుంటోడు పలానా రౌడీ సింగర్ గోపి అని ఎట్లా అంటే కొంతమంది మంచిగా చెప్తారు, కొంతమంది చెడు చెప్తారు.
ఉమ్,
కానీ నైంటీ నైన్ పర్సెంట్ మంది మంచిగా చెప్తారు. ఎందుకంటే మనం మంచిగానే ఉన్నాము, మంచి కొరకే పోయినాం.
అంతే
ఇంకా యూత్ పిల్లల్ని అడిగితే ఇంకా చాలా మంచిగా చెప్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి సురుకు కలుగుతుంది. నా మీసాలు కూడా నా ఇంటికెళ్ళి కూడా బాగా డేంజర్ ఉండే, కడియాలు కలరు దోస్తారు.
లైఫ్లో.
మా దోస్తులకు కూడా బాగా రోజుల నుంచి నేను కలవలేకపోతున్నా. ఇప్పుడు ఫంక్షన్ ఉన్నా అటెండ్ కాలేకపోతున్నా. ఎందుకంటే మా దోస్తులకు కూడా బాగా రోజుల నుంచి నేను కలవలేకపోతున్నా. ఇప్పుడు ఫంక్షన్ ఉన్నా అటెండ్ కాలేకపోతున్నా. ఎందుకంటే నేను ఒకటే టార్గెట్ పెట్టుకున్నాను. మా అమ్మ ఒకటే కోరిక ఏం అడిగిందంటే, ప్రణయ్ అరే ధనం సంపాదించుకోనికి మస్తు మార్గాలు ఉంటాయి, కానీ గుణం సంపాదించుకోనికి కొన్ని మార్గాలు ఉంటాయి రా భయ్. నేను ఎప్పటికైనా టీవీ స్టేజ్ మీద చూడాలి. ఎందుకంటే నేను ఇంట్లో నైపిస్తా, బయటలో నైపిస్తాం. ఇంకోటి ఏంటంటే నా మెయిన్గా అంటే మెయిన్గా నాకున్న స్ట్రాంగ్ సపోర్ట్, ఒక బాండింగ్, ఒక ఫ్రెండ్షిప్, ఒక అండర్స్టాండింగ్ ఏంటంటే అరుణ్ గాడు. ఇక నాకున్న స్ట్రాంగ్ సపోర్ట్, ఒక బాండింగ్, ఒక ఫ్రెండ్షిప్, ఒక అండర్స్టాండింగ్ ఏంటంటే అరుణ్ గాడు.
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద.
నేను ఎంత రాసినా, ఎంత వాడినా, ఎంత ఎంత జోక్స్ కంటెంట్లు మేము క్రియేట్ చేసుకున్నా, వాడు నేను ఇద్దరం ఉంటేనే మా రౌడీ సింగర్ రవి అరుణ్ తేజ అనే దానికి అర్థం. నేను రౌడీ సింగర్ అని ఇన్స్టాగ్రామ్ ఐడి చాలు చేసినాక కూడా నాకు రెండు మూడు నెలల దాకా ఒక పదివేల మంది ఫాలోవర్స్ కూడా రాలేరు. ఇప్పుడు రెండు లక్షల మంది అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. రేపు నాడు ఇన్స్టాగ్రామ్ పైన నాకు పెద్ద బాధ అనిపించదు, ఎందుకంటే బ్యాన్ అయిపోయినా.
నాకు పలానా వ్యక్తుల సపోర్ట్ ఉంది, నా దగ్గర టాలెంట్ ఉంది, నేను రాసేంత శక్తి ఉంది, నవ్వించేంత శక్తి ఉంది, నేను రేపు పెద్ద స్టేజ్కి పోతా అనే ఒక ఆలోచన ఉంది. సో నీ వల్ల ఇట్లా చెప్పుకోవాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్పుకున్నా. సో ఫ్రెండ్స్, ఇది మన ఛానల్ అన్నట్టు రౌడీ సింగర్ ఛానల్. సో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయరు అని అయితే నేను అడగా. మీరు నన్ను ఎట్లయితే ఇన్స్టాలో ఆదరిస్తారో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయర్రి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మంచి మంచి వీడియోలతో మేము ముంగడికి వస్తా. ఇక ఇది నా లైఫ్ స్టోరీ అన్నట్టు. ఇంకా చెప్పుకోవాలంటే బాగున్నది కానీ మీకు చూసేంత ఓపిక ఉండాలి కదా. ఇక ప్రణయ్ వచ్చింది కాబట్టి ప్రణయ్తో షేర్ చేసుకున్నా. ఇది కథ. ప్రతి ఒక్కరికి లైఫ్లో కొన్ని వస్తాయి. ఇంకోటి మెయిన్ ఏంటంటే లవ్ బ్రో, లవ్ లవ్ గురించి మెయిన్ చెప్తున్నా. లవ్లా ప్రతి ఒక్కరు లవ్ చేస్తారు, ముంగకూరి సగం దాకా ఉంటుంది. నేనేం చెప్తున్నా అంటే లవ్లో ప్రతి ఒక్కరు చేస్తారు, కాకపోతే ఒక లైఫ్ సెట్ అయినాక లవ్ అనేది ఆటోమేటిక్ నీ దగ్గరకు వచ్చేస్తుంది. లవ్ చేసిన పోరు కోసం ప్రాణాలు తీసుకున్నాడు, అయ్యబాను బాధ పెట్టుడు నాకైతే నచ్చుతుంది. నాకు లవ్ స్టోరీ లేదు అని చెప్పేసి కూడా నేను చెప్పా, ఎందుకంటే ఉంటుంది. మనం ఒక స్టేజ్ నుండి మనం మీద కమాయితే ఆటోమేటిక్ పోరు వస్తుంది. అది కాదంటే మన మనోళ్ళు ఒక రెండు నలుగు పెట్టేస్తారు, తా పెళ్ళి చేసేస్తారు, ఆ చిన్న అమ్మాయిని మంచిగా చూసుకుంటే అయిపోయి. అది కాదంటే మన మనోళ్ళు ఒక రెండు నలుగు పెట్టేస్తారు, తా పెళ్ళి చేసేస్తారు, ఆ చిన్న అమ్మాయిని మంచిగా చూసుకుంటే అయిపోయి.
有人。
ఇది అమ్మాయిలకైనా కానీ అబ్బాయిలకైనా కానీ అయ్యో పెట్టేసి ప్రాణాలు తీసుకోవద్దని అంటలే, లవ్ చేయొద్దని కూడా నేను అంటలే.
ఇంతే.
నువ్వు ఒక స్టేజ్లో ఉండి నువ్వు పోషించగలుగుతావు, సంపాదించగలిగితే చేసుకున్న పోరు ఎక్కడోళ్ళు నేను యాక్సెప్ట్ చేస్తారు.
మంచి సంపాదించి
ఒకవేళ పిల్ల పిల్ల ఒక అబ్బాయిని లవ్ చేసినా కూడా అబ్బాయి ఎక్కడోళ్ళు కూడా పిల్లని యాక్సెప్ట్ చేస్తారు. ఇది కథ. చాలామంది గోల్స్ ఉన్నా కూడా వెనక ఎందుకు పడిపోతున్నారు అంటే లవ్ వల్ల. లవ్ ఉండాలి, లవ్ చేయాలి, బట్ లవ్తో పాటు లైఫ్ మీద కూడా ఫోకస్ ఎక్కువ ఉండాలి.
ఖచ్చితంగా
ఉంటే లైఫ్ సక్సెస్ అయిపోతే ఆటోమేటిక్ లవ్ వస్తుంది అన్నది నా డ్రీమ్. సత్యం. ఫోన్ కూడా వచ్చింది, ఎందుకంటే దానికి నేనే ఎగ్జాంపుల్. ఎందుకంటే నాకు ఒకప్పుడు జేబులో రూపాయి ఉండకపోవు, కుల్ల కుల్ల ఇప్పటికీ నాకు తెల్లగలిసి సైలెంట్గా ఉంటాను నేను పిల్లలతో. దోస్తాన్లు ఉంటుండే, అన్నీ ఉంటుండే, కానీ పైసలు ఎక్కువ తక్కువ ఉండకపోవు. అందరి కోసం పోతుండే, నా కోసం కొంత ఒక సిచ్యువేషన్లో వస్తుండే. మా వాళ్ళు కూడా చాలామంది సపోర్టర్స్ ఉండే. పేర్లు పెట్టేసారు. ఇక రౌడీ సింగర్ అనే దానికి అర్థం ఇది. ఇక పోషి అనే పేరు ఏంటంటే నాకు చాలా ఇష్టమైన పేరు. ఓని ఏమైనా ఎట్లు ఎటు ఎట్లా అయిపోయినా మా దోస్తులే అంటారు, అరే నువ్వేంద్రా కొంగేసుకుని నవ్విపించుడు ఏంద్రా, నువ్వు ఎట్టుంటుండే అప్పుడు ఇంటర్లా డిగ్రీలా, నీ కథనే వేరుంటుండే, నీ టకాఫర్ వేరుంటుండే, నీ స్టైలు, నీ రుబాబు అవన్నీ వనికిరావు కదా. పది మందిని నవ్వించాలా, పేరు కమాయించాలా, పది మందిలా పది మందికి సహాయం చేయాలా మనకున్నంతలా. అయ్యో గిది తెలుసు ప్రణయ్. పది మందిని నవ్వించాలా, పేరు కమాయించాలా, పది మందిలా పది మందికి సహాయం చేయాలా మనకున్నంతలా. అయ్యో గిది తెలుసు ప్రణయ్. సో ఇటు దాకా వచ్చినందుకు thank you. మనం థమ్స్అప్ తాగుదాం, నువ్వు ఎట్లనే బీర్ తాగంటున్నావు కాబట్టి <laughs> వాడు కన్నా తీసిన పిల్లడిగా మేమిద్దరమన్నా కొడతాం పోనీ, సరేనా?
థమ్స్అప్ థమ్స్అప్ కూడా తాగద్దు. ఏ.
సో ఇది ఫ్రెండ్స్, ఇది మన ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోరి, సబ్స్క్రైబ్ చేసుకోరు అని చెప్తున్నా. మనకు మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోరి. మంచి మంచి కంటెంట్లు అయితే తప్పకుండా వస్తాయి. మనలో కూడా ఫోన్ వస్తుంది, నాకు కూడా ఫోన్ వస్తుంది. So love you, thank you so much, keep smiling, bye.